అంకుల్, ఇప్పుడు చాలా మంది లోన్ యాప్స్ లో లోన్స్ తీసుకొని అవి కట్టలేకపోతున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు. ఆ లోన్ యాప్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్లాక్ మెయిల్ చేసుకుంటా ఫోటోస్ వీళ్ళ ఫోటోస్ మార్ఫింగ్ చేసుకుంటా వీళ్ళకి పంపిస్తున్నారు.
అవును. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బులు అనేది ప్రతి ఒక్కరికి అవసరమేనండి. చిన్న వ్యక్తి, చిన్న పిల్లోడి దగ్గర నుంచి పెద్ద పండు ముసలోడి వరకు కూడా డబ్బులు అనేది ప్రతి మనిషికి అవసరం. డబ్బులు ఏంది వాళ్ళ బ్రతకడానికి ఏం లేదు కదా. సో దానికోసం, డబ్బుల కోసం, ఉన్న అవసరాల కోసం ముందు అప్పు దొరికితే ఏదో విధంగా తీసుకుందాం, తర్వాత తీర్చుకోవచ్చులే అనే ఒక ఆలోచనతో కుర్రోళ్ళు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, డబ్బులు అనేది తీసుకుంటారు. అది కామన్ అండి. కాకపోతే ఏమవుతుందంటే అప్పు ఒకసారి చేసిన తర్వాత దాన్ని వసూలు చేసుకోవడం కోసం లోన్ యాప్ వాళ్ళు కావచ్చు, లేదంటే ఏమంటారు కాల్ మనీ వాళ్ళు కావచ్చు, వాళ్ళు చేసే హెరాస్మెంట్ అంతా ఇంత కాదు, చాలా దారుణంగా టూ మచ్గా ఉంటుందండి.
ఓకే. అంటే వాళ్ళకు ఎవరు పర్మిషన్ ఇయ్యరుగా ఇట్లా వాళ్ళ ఫోటోలు మార్ఫింగ్ చేసి ఇట్లా పంపించడు ఇట్లా.
అవును, ఎవరు పర్మిషన్ ఇవ్వరు. యాక్చువల్గా ఏంటంటే దాని మీద అసలు నాకు తెలిసి చట్టాలు కూడా ఉన్నట్టున్నాయి. ఈ మధ్య కాలంలో కూడా నేను నిన్న మొన్న కూడా ఏదో జీవో చూసా. అటువంటి చట్టాలు ఇంకా చాలా రావాలి, బాగా ఇంప్లిమెంటేషన్ అవ్వాలి.
ఆ యాప్ నడిపిస్తుంది ఎవరో కూడా తెలుసా. ఈ లోన్ యాప్స్ మన క్రోమ్ లో కానీ గూగుల్లో కానీ అందులో డౌన్లోడ్ చేసుకుంటారు ప్లే స్టోర్ కి వితౌట్ పర్మిషన్ యాప్స్ అవి.
అవును, అసలు పర్మిషన్ ఇవ్వడం తప్పండి. వాటికన్నిటికీ permission first of all permission cancel చేయాలి. అటువంటి యాప్లు ఎవరైతే వాడుతున్నారో, ఎవరైతే యాప్ల ద్వారా లోన్లు ఇస్తున్నారో వీళ్ళందరూ ముందు అరెస్ట్ చేయాలి ఫస్ట్, నా ఆలోచన అయితే.
అదే
ఎందుకంటే వీళ్ళు లోన్లు ఇచ్చిన తర్వాత ఆ ఇంట్రెస్ట్ ఎంత, వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్ తీసుకుంటున్నారు, ఎట్లా పే చేయమంటున్నారు, కండిషన్, టర్మ్స్ కండిషన్ ఏంటనేది అఫీషియల్గా తెలియజేయాలి. లేదా త్రూ the court ద్వారా వచ్చి వీళ్ళని రికవరీ చేయాలి. అంతేగాని బ్లాక్ మెయిల్ చేయటం, ఫోటోలు మార్పింగ్ చేయటం, లేదంటే ఇంటికి వచ్చి లాక్కెళ్ళిపోవటం, బలవంతం చేయటం, ఇట్లా హెరాస్ చేసి వాళ్ళ పరువు తీసి పేరెంట్స్ దగ్గర కూడా వీళ్ళని బ్యాడ్ చేసేసి వాళ్ళ జీవితం మీద ఒక ముద్రేసి వాళ్ళ చదువుల్లో కూడా వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి తీసుకొచ్చి వాళ్ళు సూసైడ్ చేసుకొచ్చే పరిస్థితి తీసుకొస్తున్నారు వీళ్ళు.
అదే చాలా మంది సూసైడ్ చేసుకొని చచ్చిపోయారు.
అవునవును, అందుకనే ఇటువంటి యాప్ల మీద అటు కొత్త చట్టాలు రావాలి, వీళ్ళని అరెస్ట్ చేయాలి ఫస్ట్. అసలు అరెస్ట్ చేయాలి, ఇటువంటి పర్మిషన్ ఇవ్వకూడదు. అఫీషియల్ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వీటిల్లోనే వాళ్ళు పబ్లిక్ పెట్టేస్తున్నారు కదా యాప్ల్ని, మరి దాని పర్మిషన్స్ ఎట్లా ఇస్తున్నారు నాకు అర్థం కావట్లేదు.
ఓకే ఓకే, ఫైనల్ గా ఈ యాప్స్ లోన్ తీసుకోవడం కరెక్టా కాదా?
అది తప్పని నేను. కరెక్ట్ కాదండి. అంటే లోన్ తీసుకోవడం అనేది అవసరానికి ఎవరైనా తీసుకుంటారండి. ప్రాణాపాయ పరిస్థితిలో ఉంటుంది. ఆ టైంలో నాకు డబ్బులు అవసరం, నా భార్యకో నా కూతురుకో ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, ఏదో విధంగా నాకు డబ్బులు కావాలి. ఆ టైంలో దేనికైనా సరే ఒక మనిషి దేనికైనా సరే ఏదో ఒకటి తీర్చేద్దామని తీసేసుకుంటాడు. దాన్ని ఆసరా తీసుకొని ఇబ్బంది పెట్టి టార్చర్ పెట్టి వాళ్ళు సూసైడ్ చేసుకుంటే.
అదే ఇప్పుడు చాలా మంది యూత్ అందులో లోన్ యాప్స్ లో లోన్ తీసుకొని బెట్టింగ్ ఆడి అమౌంట్ ఓడగొట్టుకుంటారు.
అలా జల్సాలకు కూడా లోన్ తీసుకొని అలా అంటే అలాంటి వాటికి ప్రాణాలు కోల్పోతున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు?
అవునండి, ఇప్పుడు మరి సమాజంలో అన్నిటికీ అన్నీ నడుస్తూ ఉంటాయండి. ప్యాకెట్లు ఆడేవాళ్ళు ఉంటారు, కోడి పందాలు ఆడే ఉంటారు, డ్రగ్స్ అడిక్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు, అన్ని రకాల వాళ్ళు ఉంటారు. మరి ఇటు ఈ చిన్న చిన్న ఇటువంటి యాప్ల్లో వచ్చి ఇప్పుడు యువత తీసుకుంటుంది అంటున్నారండి. యువతకు లోన్ ఇచ్చేవాళ్ళు ఏ బేస్ మీద ఇస్తున్నారు అసలు లోను?
Without security లోన్ అని చెప్పి వాళ్ళు ఆశపడుతున్నారు.
వాళ్ళకి పేరెంట్స్ ఉంటారు, ఆశపడుతున్నారు కదా, అది ఇవ్వటం వాళ్ళ తప్పు కదా. వాళ్ళు ఇవ్వకుండా ఉంటే వీళ్ళు తీసుకోరు, అటువంటి జోదాలు కాడికి వెళ్ళరు కదంటే. రండి లోన్ ఇవ్వండి, మీరు డబ్బులు ఇవ్వండి అఫీషియల్గా, ఓకే బాగానే ఉంది. ఇంటికి వచ్చేసి పేరెంట్స్తో మాట్లాడండి, సెక్యూరిటీ తీసుకోండి, ఆస్తులతో సెక్యూరిటీ, ఆ చెక్కుల నోట్ల పేరెంట్స్తో మాట్లాడి ఇవ్వండి అప్పులు. వీళ్ళు కట్టలేని పరిస్థితుల్లో వచ్చేసేసి మీ పిల్లలకి మరి మీరు ఇప్పించారు కదా ఏంటని అడగటంలో తప్పులేదు. అసలు వితౌట్ షూరిటీ లోన్లు ఇచ్చేసేసి వాళ్ళు బానిసలు అయ్యారా, గంజాయి తాగారా, పేకాట ఆడారా, జూదం ఆడారా అంటే డబ్బులు చేతికి వచ్చిన తర్వాత వాళ్ళ యువతను కంట్రోల్ చేసే పరిస్థితి ఉండదండి. అందరూ ఒకేలాగా ఉంటారు కదా, ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. ఒకడు మంచి మార్గంలో నడుస్తాడు, ఒకడు చెడు మార్గంలో నడుస్తాడు.
అంటే ప్రాణాలు కోల్పోతున్నారు, మరి వాళ్ళకేం చెప్తారు? సూసైడ్ చేసుకుంటున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
చేసుకుంటున్నారు, మరి అడిక్ట్ అయిపోతున్నారు. ఇప్పుడు కొన్ని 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 డ్రగ్స్ కానో ఇంకోటి అయినా జూదాలు కానో బానిసలు అయిపోతున్నారు సార్. అవి తీర్చే పరిస్థితి లేదు. పేరెంట్స్ దాకా వస్తే పేరెంట్స్ కూడా దానికి యాక్సెప్ట్ చేయరు కదా. సొసైటీలో కూడా ఒక బ్యాడ్ నేమ్ వచ్చింది వాళ్ళకి. దీన్ని అన్నింటిని తట్టుకోలేక పేరెంట్స్కి సమాధానం చెప్పుకోలేక వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు, సంపాదన లేదు. ఇప్పుడు యువతకి ఏంటంటే సరైన జాబులు ఉండాలి, సెటిల్ అయిన వాళ్ళు అయితే అసలు ఇది తీసుకోరు కదా. సెటిల్ అవ్వలేదు, వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ లేదంటే కదా ఇది తీసుకుంటారు. మరి తీర్చలేని పరిస్థితుల్లో వీళ్ళు హరాజ్ చేసి వాళ్ళని ఇబ్బంది పెడితే వాళ్ళకు ఉన్న ఆప్షన్ సూసైడ్ చేసుకోవడమే. అంటే దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు సూసైడ్ చేసుకోవడానికి ప్రేరేపించేది ఎవరో ఈ లోన్ యాప్స్ వాళ్ళే కదా.
సో అలాంటి యూత్కి, ఆ యూత్ పేరెంట్స్కి మీరు ఏం చెప్తారు ఫైనల్?
యూత్ పేరెంట్స్కి చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పిల్లలు ఏం చేస్తున్నారు అనేది పేరెంట్స్కి పిల్లల మీద ఒకటి ఇది ఉండాలండి. మన పిల్లలు ఏం చేస్తున్నారని అబ్జర్వేషన్ ఉండాలి. మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఏ నడవని నడుస్తున్నారు. పిల్లలతో ప్రతి పేరెంట్ కూడా ఫ్రెండ్లీగా ఉండాలండి. పిల్లలకి ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఫస్ట్ వాళ్ళ ఫ్రెండ్కి కూడా కాదు, అమ్మా నాన్నకు కూడా చెప్పుకున్న చొరవ మనం ఈ రోజుల్లో పిల్లలకి ఇవ్వాలి. ఫస్ట్ వచ్చి డాడీ నాకు ఇది ప్రాబ్లం, ఒక అమ్మాయిని లవ్ చేసినా కూడా నాకు ఏమంటే ఇష్టం అని ఫ్రీగా వచ్చి తల్లిదండ్రులు మాట్లాడే పరిస్థితి, అటువంటి రిలేషను ఈరోజు తల్లిదండ్రులు పిల్లలతో పెంచుకోవాలి. ఎందుకంటే వాళ్ళు వచ్చి ఫ్రెండ్లీగా మనకు అన్ని చెప్పుకుంటారు, బాధలు కష్టాలు సుఖాలు అన్ని చెప్పుకుంటారు. సో మనం వాళ్ళకి ఇటువంటి యాప్స్ ద్వారా వాళ్ళు డబ్బులు తీసుకునే పరిస్థితి ఉందనుకోండి, అవి వద్దురా బాబు తప్పిది, ఏదో వాడు చేసి నీకు సమస్య వచ్చిందంటే మేము ఉన్నాం కదా నీకు ఎందుకని వాళ్ళు ధైర్యం చెప్పగలరు. అటువంటి రిలేషను పిల్లలకి పేరెంట్స్కి లేదనుకోండి, ఇటువంటి వాటికే పాల్పడుతూ ఉంటారు.
మరి చాలా మంది యూత్ ఇప్పుడు అలా లోన్ తీసుకొని అది కట్టలేక చనిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ ఫొటోస్ మార్ఫింగ్ చేసి అలా వాళ్ళకు బ్లాక్మెయిల్ చేయట్లా వాళ్ళు చచ్చిపోతున్నారు. మరి దీని మీద
అదే నాన్న అనేది. ఇప్పుడు తల్లిదండ్రి ఇప్పుడు కన్నోళ్ళని చదివిస్తున్నారు కదా, అన్నన్ని డబ్బులు పోసి లక్షలు పోసి చదివిస్తున్నారు. చదివించిన వాళ్ళు నీకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే తీరవరా? తీరుతారు కదా. అలాంటప్పుడు దొంగతనంగా తల్లిదండ్రికి తెలియకుండా నువ్వు లోన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు కదా. నీకు ఏదన్నా కష్టం వచ్చిందంటే మీ మమ్మీ మీ డాడీని అడగండి, నాకు ఈ ప్రాబ్లం వచ్చిందమ్మా, నాకు ఇన్ని డబ్బులు కావాలని అడగండి, ఇయ్యరా?
అంటే ఇప్పుడు ఏజ్ లేకుండా కూడా లోన్ యాప్స్ వాళ్ళు లోన్ ఇస్తారు కదా, మరి ఏం లేకుండా ఇప్పుడు ఏదైనా బ్యాంక్ లో లోన్ తీసుకోవాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది.
షూరిటీ గిరిటీ ఏం లేకుండా.
ఇందులో ఏం లేదు, ఒక 5 నిమిషాల్లో లోన్ వచ్చేస్తుంది మనకి.
అదంతా డూపే, అసలు ఎవరిని నమ్మొద్దు. అలాంటి యాప్స్లల్లా అస్సలు నమ్మొద్దు, గేమ్లల్లో డబ్బులు పెట్టొద్దు, పిల్లగాళ్ళ జీవితం ఆగం చేసుకోవద్దు.
ఫైనల్గా
ఇంట్రెస్ట్ డబుల్ ఎక్కువ తీసుకుంటున్నారు ఇంట్రెస్ట్.
అవునండి, ఇచ్చేటప్పుడు ఏం చెప్తారు?
ఇచ్చేటప్పుడు ఉన్నది మళ్ళీ తీసుకునేటప్పుడు ఉండదు కదా. అందుకు ఇప్పుడు పిల్లలు తీసుకున్న దానికి తల్లిదండ్రులు కూడా బాధ్యతలు అవుతున్నారు. అందుకే దయచేసి పిల్లలు ఆలోచించండి, చదువుకుంటున్నారు కాబట్టి అన్నీ మాకంటే ఎక్కువ మీకే తెలుస్తున్నాయి ఇప్పుడు. అందుకే ఆలోచించండి, తల్లిదండ్రిని ఇబ్బంది పెట్టొద్దు. ఏదన్నా ఉంటే తల్లిదండ్రిని అడగండి, వాళ్ళ కాడ తీసుకోండి. అంతేగాని మీరు ఇబ్బంది పడి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, తల్లిదండ్రుని ఇబ్బంది పెట్టొద్దు. అదొకటి.
Okay, thank you.